హాయ్ హలో అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel organic gardening with Rachana. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇదిగోండి ఈరోజు అయితే గార్డెన్లో ఉన్న గోరింటాకు అయితే కట్ చేసుకుంటున్నామండి. అదే అండి మైదాకు, మేమైతే మైదాకనే అంటాము. ఆషాఢంలో అయితే గోరింటాకు పెట్టుకోవాలంటారు కదండి ఇంకా మన పెద్దవాళ్ళు అయితే. ఇంకా మేమైతే కొంచెం లేటే అయింది గోరింటాకు పెట్టుకోవడం, ఆషాఢం ఎండింగ్లో అయితే పెట్టుకుంటున్నామండి. ఇది మన గార్డెన్లో ఉన్న గోరింటాకు చెట్టు. ఇదైతే చాలా పెద్దగా ఉండే, ఇంకా దానిపైన పైన కొమ్మలన్నీ ఎప్పుడు ఇలాగే కట్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజైతే మొత్తం చిగుర్లు మొత్తం కట్ చేస్తానండి. ఈ మైదాకు చెట్టు అయితే గార్డెన్ చివరిలో ఉంటుందండి. ఇంకా ఇది కూడా పెద్దగా అవుతుందని చెప్పి ఇంకా కొమ్మలన్నీ ఎప్పుడు కట్ చేస్తూ ఉంటాను. చాలా పెద్దగా అయినుండే ఇదైతే. ఇంకా గార్డెన్లో అన్ని పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి. ఇటు గోరింటాకు చెట్టు, మామిడి చెట్టు, అటు సైడ్ సీతాఫల చెట్టు, ఇంకా అన్ని పెద్ద పెద్ద చెట్లు అయిపోతున్నాయని ఇదైతే మొత్తం కట్ చేశానండి. చూడండి మొత్తం కట్ చేశాను. ఇంకా ఈ చిన్న చిన్న కొమ్మలన్నీ మళ్ళీ చిగురొచ్చి పెద్దగా అవుతాయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో మన గార్డెన్లోని గోరింటాకు. ఇంకా ఒక్కొక్క కొమ్మ పెట్టేస్తే చాలండి, ఇంత బాగా మన గార్డెన్లోనే తీసుకోవచ్చు గోరింటాకు. ఇంకా మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా అన్నీ అయితే కొమ్మలు కొమ్మలే కట్ చేసుకున్నాం కదండి. ఇక్కడ అయితే ఆకులన్నీ తెంపుకుంటున్నాను, తెంపుకొని జాలి బేషన్లో వేస్తున్నానండి. ఇంకా అది మొత్తం తెంపుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకోవచ్చు కదా ఆకు అని చెప్పేసి ఈ బేషన్లో అయితే వేసుకున్నాను. ఇదిగోండి గ్రైండింగ్ అయిపోయింది గోరింటాకు.
అమ్మ చేతి
ఇంకా చిట్టి తల్లికి అయితే పెట్టేశాను రెండు చేతులకి. ఇంకా నేనైతే పెట్టుకుంటున్నానండి. ఈ గోరింటాకు గ్రైండింగ్ చేసుకునేటప్పుడు ఏం వేయలేదండి, రెండు మూడు చుక్కలు కొంచెం నిమ్మరసం వేసామంతే. గోరింటాకు కట్ చేసుకున్నప్పుడు చాలా లేతగా ఉండే అండి, ఇంకా అందుకని కొంచెం లూజ్ లూజ్గా అయిపోయింది.
పైకి
కొంచెం ముదిరింది అయితేనేమో కొంచెం టైట్గా వస్తుంది పెట్టుకునేటప్పుడు, ఇంకా లూజ్ లూజ్గా వస్తుంది మేము పెట్టుకునేటప్పుడు అయితే. కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంది ఆకులో, అందుకని కొంచెం లూజ్ లూజ్గా వస్తుంది పెట్టుకునేటప్పుడు. ఆషాఢం అయితే అయిపోతుంది, ఇంకా గోరింటాకు పెట్టుకుంటామో లేదో అనుకున్నామండి. ఒక్కొక్కసారి కుదరదు కదా మనం ఏదన్నా అనుకున్నప్పుడు. అలాగే మాకు ఈసారి గోరింటాకు పెట్టుకోవడానికి లేట్ అయింది. మొత్తానికైతే పెట్టేసుకున్నామండి. చూడండి రెడ్గా అయితే అయింది. ఇంకా చిట్టి తల్లి గోరింటాకు అయితే చూపించట్లేదండి, ఇంకా నా ఒక్కదాన్ని చూపిస్తున్నాను. Thank you for watching. Happy gardening.